గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము యాభైవ శ్లోకం. ఇత్యర్జునం వాసుదేవస్థధోక్య స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్య వపుర్మహాత్మా. సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు, వాసుదేవుడు ఈ విధముగా పలికి అర్జునునకు తన చతుర్భుజ రూపమును దర్శనమిచ్చెను. అనంతరము శ్రీకృష్ణ పరమాత్మ తన సౌమ్యమూర్తి అయిన కృష్ణ రూపమును స్వీకరించి భయపడుతున్న అర్జునునకు ధైర్యము చెప్పాను. అర్జునుడు కోరుకున్న విధంగానే పరమాత్మ అర్జునుడికి విరాట్ స్వరూపం దర్శనం చేయించాడు దివ్యచక్షువులు ఇచ్చి. తర్వాత అర్జునుడు అది చూడలేక దివ్యచక్షువులతో కూడా చూడడానికి అసక్తుడై ప్రార్థించగా అర్జునుడు కోరుకున్న చతుర్భుజయుక్తుడైన నారాయణ స్వరూపంగా దర్శనమిచ్చాడు. అది కూడా చూసి అర్జునుడు ఆనందించిన తర్వాత ఆయన శ్యామసుందరమైన సౌమ్యమూర్తి అయిన ఆనందమయమైన కృష్ణ స్వరూపము ధరించి ఎప్పుడు కృష్ణుడికి ఎలా కనపడుతూ ఉండేవాడో అలాగే దర్శనమిచ్చి అర్జునుడిని లాలించాడు. భయపడుతూ ఉన్న అర్జునుడికి ధైర్యం చెప్పాడు. ఇదంతా కూడా సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. ఏముందంటే అక్కడ జరిగింది సంజయుడు చూస్తున్నాడు. సంజయుడికి వ్యాసుడు దివ్య దృష్టి ఇచ్చాడు. ఈ మహాభారతం కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో, ఎవరి మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, ఏ భావజాలం ఉందో అంతా నీకు తెలుస్తుంది, నేను వరం ఇస్తున్నాను, అది నీవు తెలుసుకొని నీకు తెలుస్తుంది కాబట్టి ధృతరాష్ట్రుడికి వివరించి చెప్పు అని. కాబట్టి ఆ కురుక్షేత్ర సంగ్రామంలో భాగంగా జరిగిన ఈ గీతోపదేశం ఏదైతే ఉందో దాన్ని కూడా సంజయుడు దివ్య దృష్టితో తిలకించి మొత్తం అంతా కూడా ధృతరాష్ట్రుడి కోర్టులో, అతడి కొలువులో, దర్బారులో ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. కానీ ఇందులో తెలుసుకోవాల్సిన రహస్యము, మనల్ని మనం సంస్కరించుకోవాల్సిన విషయం ఒకటి ఉందండి. ఇంత గీతోపదేశము కూడా ఆ పరమాత్మ విరాట్ స్వరూపముతో సహా ఆయన కేవలం కృష్ణుడు కాదు పరమాత్ముడు అనే విషయము ధృతరాష్ట్రుడికి ఆల్రెడీ ఒకసారి రాయబారానికి వెళ్ళినప్పుడే కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడికి అసలు అర్హత లేకపోయినా ఇతడే కృప చేసి చూపించాడా? ఇప్పుడు అర్జునుడికి పరిపూర్ణంగా ఎవరూ ఇహ చూడలేని విధముగా దివ్యదర్శనం ఇచ్చాడా? దాన్ని సంజయుడు ఈ విధంగా అర్జునుడి పరిస్థితి ఉంది, అర్జునుడు ఇవన్నీ చూశాను చూశాను అని అర్జునుడు చెబుతున్నాడు అని మొత్తం అంతా కూడా లైవ్లో తెలుసుకొని వచ్చి ధృతరాష్ట్రుడు చెప్తున్నాడా అంటే ఏమిటి? గీతోపదేశం అంతా కూడా ధృతరాష్ట్రుడు విన్నాడు కదా, అయినా ధృతరాష్ట్రుడు మారలేదు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత ఈ కౌరవులందరినీ భీమసేనుడు చంపాడని కోపంతో భీమసేనుడిని కౌగిలించుకుని నలిపేయాలన్నంత కోపం వచ్చిందంట. ఇహ ఈ దుర్యో ఈ ధృతరాష్ట్రుడి భార్య మహాపతివ్రతాశ్రమణ గాంధారి అయితే అసలు కృష్ణ పరమాత్మకు శాపమే పెట్టేసింది. ఏమిటి కారణము అంటే గీతోపదేశము కేవలం వినడము కాదండి. వినడానికి ధృతరాష్ట్రుడు విన్నాడు సంజయుడు చెప్తుంటే, కృష్ణ పరమాత్మ బోధిస్తుంటే అర్జునుడు విన్నాడు. ఏం చిన్నప్పటి నుంచి ఘంటసాల గారి భగవద్గీత క్యాసెట్ మనం అందరం వినడం లేదా? విన్న వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అందరం విన్నాం. వినడము కాదు ఇక్కడ కావాల్సింది, విని దానిని మనసులో నిలుపుకొని దాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెట్టాలి. అప్పుడు ఈ మనిషి యోగి అవుతాడు, సాధారణమైన మనిషి మహాత్ముడు అవుతాడు. ఇలా విని ఇలా వదిలేస్తే లాభం ఏముందండి? ఇది మనం గుర్తుంచుకోవాలి. సందేహం రావచ్చు సహజంగా, ఏమండి ఇంత గీతోపదేశము అర్జునుడు విన్నాడు, ధృతరాష్ట్రుడు కూడా విన్నాడు, ఏం లాభం ధృతరాష్ట్రుడు విని? లాస్ట్లో కూడా కొడుకులందరూ పోయి ధర్మరాజు వెళుతూ ధర్మరాజు ఇంట్లో పెట్టుకుంటే ధృతరాష్ట్రుడిని గాంధారిని పెట్టుకొని ఇంత వివాదం మర్చిపోయి సేవ చేస్తూ ఉంటే కొడుకుల భయాలని దిగులో పక్కనున్నా హాయిగా జరిగిపోతుంది. ధర్మరాజు వెళ్తున్నాడు, వచ్చి సేవించుకుంటున్నాడు, ద్రౌపది సేవిస్తుంది, టైంకి మాకు అన్నీ చూస్తున్నారు, బాగా జరిగిపోతుంది కదా అని ఈ భార్యాభర్తలు ఇరువురు అంతపురంలో కూర్చొని ఉన్నారు. వాళ్ళకేం అనిపించలేదు. అప్పుడప్పుడు భీమసేనుడు చిన్నప్పుడు వీళ్ళు పెట్టిన బాధలు భరించలేక గుర్తొచ్చినప్పుడు ఈ ధృతరాష్ట్రుడు వినేట్టుగా అనేవాడట, ఆ ముసలిరాజు వయసులో ఉన్నప్పుడు ఎంత అహంకారంతో మిడిసిపడ్డాడో, ఆ ముసలిరాజు కొడుకులు మమ్మల్ని చంపి నానా కష్టాలు పెడుతుంటే కూడా ఈ ముసలిరాజు ఆపలేదు, అదుపు చేయలేదు, కిమ్మనలేదు. ఈ ముసలిరాజు కొడుకుల కారణంగానే మేము నానా కష్టాలు అనుభవించాం. తల్లి లేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలమి, భార్య పిల్లలు కూడా నానా కష్టాలు అనుభవించి ఈ ముసలిరాజు కొడుకు కారణంగా పస్తులు ఉన్నారు. చూసావా విధి ఎలా తిరగబడిందో? ఈరోజు ఈ ముసలిరాజు మా దయాదాక్షిణ్యాల మీద మా అంతఃపురంలో ఉండి బ్రతుకుతున్నాడు. ఎందుకన్నారంటే భీమసేనుడు అంటే ఇంత బిడ్డలప్పటి నుంచి కష్టాలు సహించి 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 సహించి, పైగా భీమసేనుడి మీద చేసిన దుర్మార్గం అంతా ఇంత కాదు. అసలు పిల్లవాడిగా ఉన్నప్పుడే అన్నంలో విషం కలిపి పెట్టి తాడతో కట్టేసి నీళ్ళలో పడేస్తారు. కాశీ యాత్రకు వెళితే వారణాసిలో అక్కడ లక్క ఇల్లు ఒకటి గెస్ట్ హౌస్ రెడీ చేయించి మీరు అక్కడ ఉండండి నివాసము అని అక్కడ ఉంచి తగలేయించడానికి ప్రయత్నం చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేశారండి, ఎంత హింస పెట్టారండి. అవన్నీ కూడా వీళ్ళు మర్చిపోయినా కాస్త కోప స్వభావి, కష్టాలు బాగా విపరీతంగా అనుభవించిన వాడైన భీమసేనుడు కాస్త గుర్తొస్తూ ఉండేది. గుర్తొచ్చినప్పుడల్లా అనుకుంటూ ఉండేవాడు. ఎవరో ఒకరితో తన దగ్గర ఉండే సైన్యాధిపతులు ఎవరో ఉంటారు కదా, మంత్రులు ఎవరో ఒకరితో అంటూ ఉండేవాడు భీమసేనుడు. అది ముసలిరాజు వినేవాడు. అప్పుడు కాస్త సిగ్గుగా అనిపించింది, ఎందుకులే ఇక వానప్రస్థాశ్రమానికి అడవులకు వెళ్ళిపోతే బెటర్ కదా అని. అప్పుడు దాకా ఇతనికి ఏం అనిపించలేదు, ఏదో ఒక రకంగా నాకు జరిగిపోతుంది కదా, హాయిగా కూర్చుని తిందామని అనుకున్నాడు. ఇలాంటి వాళ్ళకి భగవద్గీతలు వంద సార్లు వంద వర్షన్స్ వినిపించినా కూడా, వంద రకాల భాష్యాలు చెప్పినా కూడా అర్థం కావండి. అర్థం చేసుకున్నది ఏదో కొంతైనా సరే దాన్ని మనసులో నిలబెట్టుకొని త్రికరణ శుద్ధిగా అర్థం చేసుకున్న విషయం పైన విశ్వాసం ఉంచి ఇంకా లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ తెలుసుకున్నది ఏదో ఆచరణలో పెట్టగలిగిన మానవుడు మహాత్ముడు అవుతాడు. అలాంటి మహాత్ముడే అర్జునుడు, అలాంటి మహాత్ముడే సంజయుడు కూడా. కాబట్టి ప్రవచనాలు అవన్నీ వింటూ ఉంటాం మనము. ఇప్పుడు మనకి సెల్ ఫోన్లో టూ జీబీ ఏమో డేటా ఫ్రీ రోజు, పైగా అందరిలో ఆల్మోస్ట్ వైఫై ఒకటి ఉంటుంది. రకరకాల ప్రవచనాలు వింటాం, విన్నంతసేపు సాత్వికంగా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆ కథలు చెప్పే విధానం కానివ్వండి, మనకు ఆలకిస్తూ ఆహా ఎంత బాగుంది అని చక్కగా కాలక్షేపం చేస్తాం. ఆ ప్రవచనం అంటూ అయిపోగానే మరలా ఎప్పటిలాగే ఎన్ని ప్రవచనాలు విన్నామో ఏమెక్కిందంటే విన్నాం కాబట్టి కొంచెం నాలెడ్జ్ వచ్చింది. ఏదో ఒకరు భగవద్గీత చెప్తున్నారు, ఇంకొకరు రామాయణం చెప్తున్నారు, ఇంకొకళ్ళు ఏ పురాణమో ఇంకేదైనా దేవాలయాల గురించో కాశీయాత్ర గురించో చెప్తూ ఉంటారు. అవన్నీ వర్ణిస్తూ చెప్తూ ఉంటారు కాబట్టి మేము విని విని మాకు కాస్త నాలెడ్జ్ వచ్చింది వాటి పట్ల, అంతవరకే తెలుసు. మరేమైనా ఆచరిస్తున్నావా? అది తెలుసుకున్న దాన్ని లోతుగా తెలుసుకోవడానికి కాస్త ప్రయత్నం చేస్తున్నావా? ఉద్ధరేదాత్మనాత్మానామని స్వామి చెప్పింది ఇక్కడే అప్లై చేసుకోవాలి. ప్రవచనాలు బోలెడు ఉంటాయి, ప్రవచనకారులు కథకులు చక్కగా మనోజ్ఞంగా చెప్తూ ఉంటారు. మనం బుర్రకు ఎక్కించుకుంటాం. విన్నంతసేపు చెవుల్లో అమృతం పోసినట్టు ఆనందంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, ఇంకా వినాలని అనిపిస్తుంది. వాటి వల్ల ప్రయోజనం ఉందా అంటే ఆ విన్నది నీవు చక్కగా గుర్తుంచుకొని దాన్ని చక్కగా గ్రహించాల్సిన తీరులో గ్రహించి దాన్ని పాటించి ఆచరణలో పెట్టి మనల్ని మనం సంస్కరించుకున్నప్పుడు మాత్రమే అది ఉపయోగపడుతుంది. లేదంటే ఎన్ని విన్నా ఇలా వింటా విన్నంతసేపు బాగుంటాయి, తర్వాత ఇటు ఇటుకి వెళ్ళిపోతాయి. సంజయుడు భగవద్గీత ధృతరాష్ట్రుడు చెప్పినా విన్నంతసేపు ఆహా ఓహా అన్నట్టు ఇటు ఇటు వెళ్ళిపోయింది, అయిపోయింది. మనం ధృతరాష్ట్రుడిలా ఉండకూడదండి, అర్జునుడిలా ఉండాలి. మీకు అనుమానం రావచ్చు, ఎట్లా అయితే ఏంటండి ఒక రామాయణమో ఒక భాగవతం చెప్తుంటే అవి చెవులకి వినపడితే కూడా చాలా పుణ్యమే కదా అంటే ఖచ్చితంగా పుణ్యమే. వినన పుణ్యము, శ్రవణం చేసిన పుణ్యం మీకు వస్తుంది. ఆ శ్రవణం చేస్తే తాదాత్మ్యం చెందిన పుణ్యము మీకు వస్తుంది. కానీ ఏమిటి ఆ పుణ్యం వలన ప్రయోజనము? మనము శ్రవణం చేసి తెలుసుకొని తాదాత్మ్యం చెంది దాన్ని ఇంకా లోతుగా అర్థం చేసుకొని దాన్ని హృదయంలో బదులుపరుచుకొని ఆ విధంగా పాటించి మనం పరమార్థాన్ని సాధించుకోవాలి. అప్పుడు పుణ్యంతో పని లేదండి, ముక్తి కలుగుతుంది, జీవన్ముక్తులం అవుతాము, మనము యోగులం అవుతాము. ఒక రమణ మహర్షి గారి స్థాయికి మనం రోజు ప్రవచనాలు వింటున్నాం, మన స్థాయికి తేడా లేదు, ఆకాశానికి భూమికున్నంత తేడా ఉంది. ఆయన విన్నదేదో ఆచరణలో పెట్టుకొని తన గమ్యం ఎత్తుక్కుంటూ పోయాడు. మనము వినేసి హమయ్య విన్నాం కాబట్టి పుణ్యం వచ్చింది, ఈ ఏకాదశి రోజున ఈ భాగవతం విన్నాము పుణ్యం వచ్చేసింది. పుణ్యం వస్తుంది కాదనము. పుణ్యాన్ని కూడా త్రోసిరాజని మోక్ష మార్గం ఒకటి ఉంది, దాని గురించి మనిషి ప్రయత్నం చేసుకోవాలి. తెలివైన వాడు చేసే ప్రయత్నం అది. మానవ జన్మెత్తినందుకు మన తెలివితేటలు ఆ పరమార్థం పొందడం కోసం వాడాలండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.